హలో అండి అందరికీ. ఈరోజు నా వీడియో ఏంటంటే, ఈరోజైతే పొద్దున్నుంచి వర్షం అని చెప్పిన కదా, ఇంకా వర్షం వచ్చేసి ఒక 2-3 అవర్స్ అట్లా ఆగిందనమాట. ఆ తర్వాత మళ్ళీ ఉరుములు స్టార్ట్ అయినాయి. ఇంకా వాతావరణం అయితే చాలా అందంగా బాగుందనమాట. చూపిస్తాను చూడండి, మబ్బులు అయితే మస్తు నల్లగా పట్టినాయి అనమాట. ఇంకా వర్షం రావడానికి స్టార్ట్ అయిపోద్ది. ఇంకా ఉరుములు కూడా పెద్ద పెద్దగా వస్తున్నాయి. ఎంత బాగుందంటే అసలుకి మంచిగా అనిపిస్తుందండి ఇట్లా వాతావరణం ఉన్నప్పుడు. నాకైతే ఇట్లా ఇక్కడనే ఉండబుద్ధి అవుతుంది, పైన అంత అందంగా ఉంది. అందుకనేసి వీడియో తీసానమాట. చూడండి మబ్బులు ఇలా వచ్చేటప్పుడు కూడా మనం ఈ ఫోన్తో వీడియో తీస్తే కూడా ప్రమాదమేనండి, ఉరుములు వచ్చేసి మీద పడతాయంటారు. కానీ ఎలాగో అలాగో తీసేసి తొందరగా కిందికి వెళ్ళిపోతానమాట. చుట్టూ చూసారా మా ఇంటి చుట్టూ ఎంత బాగుందో. ఇట్లా వాతావరణం అయితే మంచిగా ఉంటుందండి ఇక్కడ ఈ ఏరియాలో, చాలా సైలెంట్గా మంచిగా ఉంటుంది. అందుకనేసి మంచిగా ఇక్కడ పైన ఉన్న ఇల్లే తీసుకున్నాను అనమాట నేను. ఇంక ఇంటి ముందు కూడా మంచిగా ల్యాండ్లు, ఓపెన్ ల్యాండ్లు ఉంటాయి. ఇక ప్రకృతి కూడా వాతావరణం కూడా పచ్చగా ఉంటుంది అనమాట మంచిగా. ఇంకా ఈ విధంగా అయితే పైన అయితే గేట్ వేసేస్తున్నా అండి. ఎందుకంటే గేట్ ఓపెన్లో ఉంటే ఇంకా బయట నుంచి ఏమన్నా కుక్కలు కానీ ఏమన్నా కానీ కింది నుంచి వచ్చే అవకాశం ఉందన్నమాట. అందుకనేసి వేసేసాను. ఇంకా ఇవి వచ్చేసి ఇక్కడ చూడండి బయట ఎవ్వరు ఉండరనమాట. ఇది వచ్చేసి మధ్యాహ్నం టైమే. ఇంకా మధ్యాహ్నం టైమే ఈవినింగ్ 5 టైం లాగా అలా ఉందన్నమాట. సమ్మర్ లాగే లేదు, అంత కూల్గా ఉంది చెన్నైలా ఈ వర్షానికి. ఇంకా కిందికైతే పోతున్నా, ఇంకా మీకు చూపిద్దామని మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియో అయితే తీసానమాట. ఇంకా చూడండి ఇక్కడ చెట్లు, ఇంకా మా ఇల్లు వచ్చేసి అదే కదా, మీకు తెలుసు కదా. మంచిగా ఉంటుందండి, పైన మంచి గాలి వస్తుంది, సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా ఇదేనండి ఈరోజు నా వీడియో వచ్చేసి. మీకు ఇలాంటి వాతావరణం నచ్చుద్దా? మీకు ఇలా ఎప్పుడైనా నచ్చినట్టు అనిపించిందా? అయితే నచ్చిందండి. మీకు నచ్చితే లైక్ ఇచ్చుకోండి.